మాట్లాడుతూ ఉన్నారు చెప్పినటువంటి విషయానికి చాలా సంతోషం పీఠాపురంలో ఇప్పటివరకు కూడా ఇప్పుడు కూడా మత అనేటువంటి మా చరిత్ర పూర్వజ అంటే మా మొత్తాకాల నుంచి కూడా ఇక్కడ గౌరవించింది ఇస్తాము ఇప్పుడు సీతాపురంలో పరమేశ్వరుడు కూడా రథోత్సవానికి మసీద్ దగ్గర రసోత్సవం అమ్మ మసీద్ది స్వామి అందుకంటే ఇప్పుడు మత కలహాలు అనేటువంటి పీఠాపురంలో లేవు అన్ని మతాలని కూడా సమానంగా చూస్తాం గౌరవిస్తాం అందరూ కూడా మన హిందూ మా మా హిందూ ధర్మాన్ని కూడా దయచేసి గౌరవించి మమ్మల్ని ఎప్పుడూ అందరూ బాధ్యత అంటే ఒకప్పుడు తెలుసుకున్నప్పుడు ఎవరన్నా ఒక సైడ్ మాట్లాడేటప్పుడు అనుకుంటా ఉంటాను పూర్తి వివరాలు తెలిసిన తర్వాత నేను నిన్న చెప్పినట్టు తప్పులు చేసేవాళ్ళు రచ్చగొట్టేవాళ్ళు రెండు వర్గాల్లోనే ఉంటున్నాను నేను మిమ్మల్ని ఏ వీడియోలో చూడలేదు ఏ క్రిస్టియన్ని ఏ ముస్లింని తిట్టిన వాళ్ళు కూడా కాదు ఎవరికి కానీ అలా తిట్టేవాళ్ళు మన తరఫున ఉన్నవాళ్ళు అదే అలా ముందు చేసుకుంటారు క్రిస్టియన్ తరఫున ఒక ముందు చేసుకుని ఇంకొకటి వస్తారు ఇప్పుడు అదే జరిగింది సార్ అంతకుముందు కూడా అదే జరిగింది ఇక నిజంగా తెలియదు నేను కూడా ఆ చేసుకున్నాను అయితే వాస్తవానికి మనం మంచి అనకూడదు కానీ అయితే ఆ గరిజీ విషయాన్ని మాత్రం ఖచ్చితంగా మీ అందరికీ నేను ఎక్కడ ఉన్నాను కానీ నేను మనం పరిసరించాలి మీతో మాట్లాడాలి ఆయన అయితే ఆ పరిచయం కూడా పోతున్నాను సరే సార్ మేమేమనుకున్నామంటే అనే మాట్లాడాలి ఓకే సార్ ఓకే అందరికీ చేపి నేను రాజేష్ మహాసేన్ అండి గతంలో రెండు వేల ఇరవైలో ఇక్కడ మిఠాపురంలో ఒక వ్యక్తి విగ్రహాలని దాదాపు ఇరవై విగ్రహాలు ఇరవై ఎనిమిది విగ్రహాలను ధ్వంసం చేసిన ఘటనలో అప్పుడు కొన్ని అపార్థాలు చోట్ చేస్తున్నాయండి ఎప్పుడైతే ఎవడో గుర్తు తెలియని వ్యక్తి ఆ విగ్రహాలను ధ్వంసం చేశాడని ఎవరినో ఒకరిని అరెస్ట్ చేశారు అరెస్ట్ చేసినప్పుడు అప్పుడు మేము సోషల్ మీడియాలో ఇలాంటి వాళ్ళని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలంటేనే మాట్లాడడం సమర్థించాం అతని అరెస్ట్ను కూడా సమర్థించాం అయితే ఆ తర్వాత ఒకరిద్దరు వాళ్ళు చేసిన వ్యాఖ్యల వల్ల అప్పుడున్న కోపంలో అప్పుడున్న ఉద్రేకంలో నేను కూడా కొన్ని వ్యాఖ్యలు కొంచెం పరుశుపతజాలంతో మాట్లాడానండి నిన్న కూడా సోషల్ మీడియాలో చెప్పాను అది అయితే అప్పుడు నేను ఒకలిద్దరి గురించి మాట్లాడితే అది ఎంటైర్ సమాజాన్ని ఇబ్బంది పడేలా బాధ పెట్టేలా ఉన్న వ్యాఖ్యలే అప్పుడు నా మీద వారి పెద్దలు కేసు కూడా పెట్టడం జరిగింది అయితే నేను అప్పుడైతే ఓకే అనుకున్నాను సరే వాళ్ళు మనల్ని మనం వాళ్ళన్నో కేసు పెడితే పెట్టని అనుకున్నాను కానీ కొన్ని రోజుల తర్వాత వాస్తవాలు తెలుసుకున్నాక నేను మాట్లాడింది ఎవరో ఇద్దరు మాట్లాడితే దానికోసం టో టోటల్ సమాజాన్ని మన వాళ్ళు మాట్లాడటం కరెక్ట్ కాదని నాకు అనిపించింది అయితే ఇప్పుడు కేసు కూడా కోర్టులో ఉన్నప్పుడు వారే పెద్దలు పెద్ద మనసుతో లేదు మేము అది రాయేష్ ఒకప్పుడు మాట్లాడిన మాటలు వేరు ఇప్పుడు ఆయన పద్ధతి వేరు కాబట్టి మేము కేసు విత్డ్రా చేసుకుంటున్నామని చెప్పడం జరిగింది కేసు విత్డ్రా చేసుకోవడానికి వారు ముందుకొచ్చిన కారణంగా ఈ రోజున వారికి వారిని పర్సనల్గా కలిసి మరొకసారి క్షమాపణ చెప్పాలనిపించింది నాకు అనిపించి నేను వారితో మాట్లాడటం జరిగింది పెద్దలు ఒకవేళ తెలియని రక్తంలో వాళ్ళు ఏదన్నా ఆవేశంగా మాట్లాడినా మీ మనసును ఒప్పించినా మీరు దయచేసి అది ఏమీ మనసులో పెట్టుకోకండి పెద్ద మనం చేసుకుని వాలంటీ వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా మీ అందరూ ఆశిస్తులు కావాల అని చెప్పి వారిని అడగడం జరిగింది వారు అందరూ కూడా అసలు చాలా ఇష్టంగా ఏదో సొంత పిల్లవాడిని దగ్గర తీసుకున్నట్టే తీసుకున్నారు మరొకసారి ఈ పట్టాపురంలోనే కాదు ఆంధ్ర తెలంగాణలో ఉన్న బ్రాహ్మణ సోదరులందరికీ అలాగే హిందూ సోదరులందరికీ కూడా హృదయపూర్వక సమాపన తెలియజేస్తున్నాం ఒకప్పుడు ఎప్పుడు తెలియని వయసులో లేకపోతే తెలియని సందర్భాల్లో మేము మాట్లాడిన మాట ఇక్కడ నుండి ఎప్పుడూ కూడా మతాల వారీగా వేరువేరుగా కాకుండా అందరూ ఒకటిగా తప్పులు చేసేవాళ్ళు అన్ని మతాల్లో ఉంటారు అన్ని కులాల్లో ఉంటారు కానీ అందరూ సమానంగా అందరూ మంచిగా మెలిసి ఉండాలని కోరుకునే కాబట్టి ఈరోజు వచ్చిన మీడియా మీటింగ్ కూడా జయశ్రీరామ్ రెండు వేల ఇరవైలో జనవరి ఇరవై ఒకటిన పిఠాపురంలో ఇరవై తొమ్మిది విగ్రహాలు పైగా అన్యమత ధ్వంసం చేయడం జరిగింది ఈ విషయంపై హిందూ సంఘాలు పూర్వైద్య సంఘాలన్నీ కూడా రోడ్లెక్కి ధర్నా చేయడం జరిగింది ఎవరైతే ధ్వంసం చేశారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పి ఆ రోజు మేమందరం కూడా భారీ ఎత్తున ధర్నాలు కూడా నిరసనలో వ్యక్తం చేయడం జరిగింది ఇదే సందర్భంగా రాజేష్ మహాసేన ఆయన మరి ఆ రోజు హిందూ సమాజాన్ని బ్రాహ్మణులని కించపరుస్తూ మాట్లాడిన దానికి యావత్తు సమాజం అంతా కూడా చాలా బాధపడింది మేము అభిప్రాయం సంపడం జరిగి మేము బాధపడుతుంటే ఈయన కాంట్రవర్సీగా బ్రాహ్మణులను కృతపరుస్తూ మాట్లాడడం అనేది చాలా బాధ కలిగించింది ఆ రోజు ఆ ఈవెన్ రెండు వేల ఇరవై ఐదు ఇప్పుడు ఈరోజు పవిత్ర పుణ్యక్షేత్రం అయినటువంటి పుణ్యక్షేత్రం దగ్గరికి రాజేష్ మహాసేన ఆయనకి వచ్చి యావత్ బ్రాహ్మణులందరికీ కూడా క్షమాపణ చెప్పడం జరిగింది అలాగే హిందువులందరికీ కూడా క్షమాపణ చేయడం జరిగింది ఆ రోజు నేను నాకు వచ్చిన రాంగ్ ఇన్ఫర్మేషన్ వల్ల నాకు చెప్పిన రాంగ్ గైడెన్స్ వల్ల నేను అలా మాట్లాడాను కానీ నాకు ఎవరి మీద ఎటువంటి కక్షపూరితమైంది కానీ లేకపోతే ఎవరికి ఎటువంటిది కూడా నాకు లేదు అందరం కూడా కలిసి ఉండాలి తప్ప ఆ రోజు వచ్చి నాకు రాంగ్ అలా ఒక మాట్లాడి నా తప్పు నేను తెలుసుకున్నానని చెప్పి సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు ఎదుర్కొంటే బ్రాహ్మణ సంఘాలందరికీ కూడా సమా హిందూ సమాజానికి అందరికీ కూడా క్షమాపణ చెప్పడం జరిగింది దీన్ని మేము స్వాగతిస్తున్నాం ఎందుకంటే ఆయన తప్పు ఆయన తెలుసుకుని సాక్షాత్తు శివ అయ్యే వచ్చి బ్రాహ్మణులందరికీ కూడా క్షమాపణ చెప్పడం జరిగింది దీన్ని మేము స్వీకరిస్తున్నాం స్వాగతిస్తున్నాం మేము ఈ విషయాలు అందరికీ కూడా సమాజ మీడియా ద్వారా అందరికీ కూడా తెలియజేస్తున్నాం చేసినాం భారత్ మద్దతు పరమ పవిత్రమైనటువంటి పిఠాపురం క్షేత్రంలో గత గత ప్రభుత్వ హయాంలో రెండు వేల ఇరవై జనవరి నెలలో పిఠాపురం పశువుల సం దగ్గర ఉన్నటువంటి లైన్గా క్షేత్రాల్లో లైన్గా ఉన్నటువంటి గుళ్ళల్లో పరమ పవిత్రమైనటువంటి దేవాలయాలు వినాయకుడి గుడి అదేవిధంగా స్వామి గుడి ఇది లేదు లైన్గా ఇరవై యొక్క విగ్రహాలని ధ్వంసం చేయడం జరిగింది ఈ విషయం గురించి మొట్టమొదటిగా శ్రీ ఉమా బ్రాహ్మణ పురోహిత సంక్షేమ సంఘం అదేవిధంగా మన హైందవ సేన వీళ్ళందరూ కూడా కలిసి రోడ్డు మీద చాలా విషయాల్లో అందరూ కూడా గౌరవపడడం జరిగింది ఈ విషయాన్ని రెండు వేల ఇరవైలో మనం చాలా తీవ్రతరం చేసాం పురోహిత సంఘాలు ఇక మన పిఠాపురం పురోహిత సంఘాలే కాకుండా చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి కూడా అనేకమైన పురోహిత సంఘాలు అందరూ కూడా వచ్చారు హైందవ కమిటీ సేన అందరూ కూడా వచ్చారు హిందూ సంఘాల వారందరూ కూడా వచ్చారు అయితే ఈ విషయం గురించి అప్పట్లో రాజేష్ మహాసేన అనేటువంటి ఒక వ్యక్తి బ్రాహ్మణ సంఘాల గురించి అదేవిధంగా ఈ హైందూ కమిటీల గురించి చాలా మించుపరుస్తూ మాట్లాడడం అతనికి వచ్చినటువంటి ఆయనకు వచ్చినటువంటి రాంగ్ ఇన్ఫర్మేషన్ వల్ల ఆ విధంగా జరిగింది అయితే ఆ విషయాన్ని బ్రాహ్మణ సంఘాలు అదేవిధంగా ఆ హిందూ అందరూ కూడా చాలా బాధపడి రెండు వేల ఇరవైలో చివరిలో కోర్టులో వేయడం జరిగింది దాన్ని రెండు వేల ఇరవై ఒకటిలో కోర్టు స్వీకరించింది రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఈ నాలుగు సంవత్సరాల కోర్టులో అనేకమైనటువంటి వాదనలు జరిగాయి అయితే వచ్చినటువంటి రాంగ్ ఇన్ఫర్మేషన్ ఏమైతే ఉందో దానివల్ల నేను ఈ విధంగా మాట్లాడాను మాట్లాడానని చెప్పేసి రాజేష్ మహాసేన గారు తెలుసుకుని ఈ రోజుని పరమ పవిత్రమైనటువంటి పాలయాక్షేత్రం దగ్గరికి పిఠాపురం వచ్చి మన హైందవ సేనకి అదేవిధంగా పురోహితులకి బ్రాహ్మణులకి అందరికీ కూడా నాకు వచ్చినటువంటి రాంగ్ ఇన్ఫర్మేషన్ వల్ల ఈ విధంగా తప్పుగా మాట్లాడడం జరిగింది దయచేసి అందరూ కూడా ఈ విషయంలో నన్ను క్షమించగలరు అని చెబుతూ ఇక మీదట మనందరం కూడా కలిసి ఉందామని చెబుతున్నారు ఇది చాలా ఆనందించదగ్గ విషయం హర్షంపరదగ్గ విషయం ఈ విషయాన్ని మేము అందరం కూడా స్వాగతిస్తున్నాం పిఠాపురంలో ఇప్పటివరకు కూడా పిఠాపురం చరిత్రలో ఏ విధమైనటువంటి మత విద్వేషాలు కానీ మత కలహాలు కానీ ఇప్పుడు కూడా లేవు ఒకరినొకరిని గౌరవించుకుంటూ చాలా ముందుకు సాగుతున్నాం ఇదే విషయాన్ని మేము కూడా ఆయనకు తెలియజేయడం జరిగింది కావున ప్రతి ఒక్కరూ కూడా పిఠాపురంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా పిఠాపురంలో ఉన్నటువంటి బ్రాహ్మణులు హిందూ సోదరులు అందరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ రాజేష్ మహాసేన గారి మీద ఐక మీదట ఏ విధమైనటువంటి ఫేస్బుక్లో కానీ స్టేట్మెంట్లు కానీ ఏ విధమైనటువంటి కూడా ఇవ్వద్దు దయచేసి ఆయన మనకి క్షమార్పణ చెప్పడం జరిగింది మనందరం కూడా కలిసి ఉందామని చెప్పడం జరిగింది అవున అందరూ కూడా కలిసి ఉందాం హైందవ ధర్మాన్ని ముందరకు తీసుకెళ్దాం పిఠాపురం యొక్క వృద్ధిని ముందరకు తీసుకెళ్దాం జై శ్రీరామ్